Jaganmohan Reddy C M అయ్యాడంటేనో ఆయన అధికారాన్ని కైవసం చేసుకున్నాడంటే అందుకు కేవలం కారణం హిందుత్వం మాత్రమే. ఆయన నమ్మిన క్రైస్తవ్యం కానే కాదు. మరి ఇది నేను ఈ మాట అనగానే కాంట్రవర్సీగా నా మీద పడవచ్చు, తమ్నేల్లో కూడా చూసే ఉంటారు. మరి ఆయన గతంలో వేసిన డ్రామాలు కావచ్చు, ఇప్పుడు ఆడుతున్నాయి కూడా కలిపి. మరి వీటన్నిటిని చూసిన తర్వాత ఎవరికి ఏమనిపిస్తుందో నాకైతే ఇదే అనిపిస్తుంది. అది నేను అనుకోవటం కాదు, జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే అనుకుంటున్నాడేమో అనేది నాకు ఒక అనుమానం కూడా. అందుకనే ఆయన లండను ఇంకా సమయం ఉన్నప్పటికీ అక్కడ నుంచి అర్ధాంతరంగా హడావుడిగా తాడేపల్లి వచ్చేసి ఇక్కడ దీపావళి వేడుకల్లో పాల్గొని ఆ ఫోటోల్ని అర్జెంటుగా ప్రెస్ నిండా రిలీజ్ చేసి వాటన్నిటిని వైరల్ చేసే ప్రయత్నం చేయటానికి విపరీతంగా కృషి జరుగుతుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మీరు ఒకసారి చూశారంటే జగన్మోహన్ రెడ్డికి ఇలాగా మతపరమైన కొన్ని కామెంట్స్ చాలా వచ్చాయి ఆ రోజుల్లో. ఎందుకంటే ఆయనకు ఒక స్వామీజీ ఉన్నాడు. మరి క్రైస్తవ్యంలో స్వామీజీలు ఉంటారా, లేకపోతే ఫాదర్లు ఏం చేస్తారో, లేకపోతే రెవరెండ్లు కానీ మిగతా ఫా పాస్టర్లు కానీ వీళ్ళందరూ ఏం ప్రార్థన చేస్తారో పోతే ఆయనకు ఒక పర్మనెంట్ స్వామీజీ ఉన్నాడు. ఆ స్వామీజీ గురించి నేను కొత్తగా ఎవరికి చెప్పాల్సిన పని లేదు. ఆ తరువాత ఆయన ఏం లబ్ధి పొందాడు అనేది కూడా అందరికీ తెలిసిందే. ఆ స్వామీజీ సమక్షంలో జగన్మోహన్ రెడ్డి మతం మార్చుకున్నాడని ఒక విపరీతంగా బాగా ప్రచారం జరిగింది. అది అబద్ధం అని చెప్పకుండాను నిజం అని చెప్పకుండాను జగన్మోహన్ రెడ్డి దాని మీద ఏం స్పందించలేదు ఆ రోజుల్లో. కాకపోతే ఫోటోలు రిలీజ్ ఎక్కడి నుంచి అవుతాయి? వాళ్ళు ఎక్కడో హరిద్వార్లోనో ఏ రిషికేశ్లోనో చేసిన కొన్ని పూజల తాలూకుయో, జగన్మోహన్ రెడ్డి నీళ్లల్లో మునిగి లేసిన దాని గురించో మిగతా ఏటు గురించో వీటన్నిటిని ఫోటోలు ఎక్కడి నుంచి వస్తాయంటే వాళ్ళు రిలీజ్ చేసుకున్నవే. ఆ తర్వాత మరి తిరుమల వెంకన్నని దర్శించుకోవటానికి వెళ్ళటం, ఇవన్నీ కూడా పద్నాలుగు పంతొమ్మిది మధ్య చూసాం. అదే జగన్మోహన్ రెడ్డికి అధికారం రాగానే బైబిల్ సాక్షిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి మొదలు పెడితే దిగిపోయే వరకు వెంకన్న స్వామిని ఒకసారి కూడా దర్శించుకోలేదు. ఇంకా అవసరమైతే ఆయన సెట్ వేసుకుని స్వామివారిని ఆయన ఇంటి కాంపౌండ్లోకి తీసుకొచ్చుకున్నాడు తప్ప ఆయన ఏ గుడికి వెళ్ళలేదు. ఇక మిగతావన్నీ చూసుకుంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు జరిగిన వాటి మీద, హిందూ దేవాలయాల మీద ఎన్ని దాడులు జరిగినా వీటన్నిటికీ ఏం పట్టించుకోలేదు. అదే గతంలో ఆ ముందు ఆయన అధికారం లేనప్పుడు అన్ని హిందువులకు సంబంధించిన వీటన్నిటి రిచువల్స్ వీటన్నిటిలో బాగా పాల్గొన్నట్టుగా కూడా కనపడతా ఉంది. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఒకటి అర పాల్గొన్నాడు. ఏదో హోమం కూడా ఏదో ఒకటి తలపెట్టారు, అందులో పోసే నెయ్యి దగ్గర కూడా ఒక పెద్ద వివాదం జరిగింది. మరి అంత కాస్ట్లీ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, అందులో కూడా స్కామే. మూడు వేల రూపాయలు కేజీ నెయ్యితోటి మరి ఆయన హోమం కూడా చేశారు. చండీ యాగమా హోమం ఏదో సంథింగ్, మనకి దాని గురించి పెద్దగా ఐడియా లేదు కాబట్టి దాని గురించి నేను పెద్దగా చెప్పలేను. కాకపోతే ఆయన చేసిన కారణం అయితే మాత్రం పర్టికులర్గా విజయం సిద్ధించాలని, శత్రు నాశనం జరిగిపోవాలని చేసిన ఆ యాగమో హోమమో దాంట్లో మూడు వేల రూపాయలు కేజీ పెట్టి నెయ్యి నూనె పోశారు అందులో. ఆ నెయ్యిని వా వాడిన దానికి మరి ఏం ఫలితం వచ్చిందో అని తెలియదు. కానీ మళ్ళీ తిరిగి ఇప్పుడు ఆయన అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు దీపావళి వేడుకలు చేసుకోవటం అనే దాని దగ్గరకు వచ్చేటప్పటికి చాలా కాంట్రవర్సీ జరుగుతుంది. దీపావళి చేసుకోవడం అంటే ఊరక చిచ్చుబుడ్డులు పెట్టి కాకర పువ్వొత్తులతోటి వాటిని వెలిగించి పైకి ఆ చిచ్చుబుడ్డి పైకి వెలుగుతూ కనబడుతుంటే చప్పట్లు కొట్టుకోవటం కాదు, లక్ష్మీ పూజ చెయ్యాలి. అది చేశాడా జగన్మోహన్ రెడ్డి అనే ప్రశ్నలు ఇప్పుడు అధికార పక్షం వైపు నుంచి, అంటే TDP వైపు నుంచో, జనసేన వైపు నుంచో, BJP వైపు నుంచో అవి ఒకటి వినపడతా ఉన్నాయి. ఎందుకంటే మరి ఆ లక్ష్మీ పూజ చేస్తా ఏం ఫోటోలు రాలేదు కదా, చిచ్చుబుడ్డి కాలుస్తా అయితే వచ్చిందనుకోండి, మిగతాది మరి ఆ పూజ ఏమన్నా చేశారా అనేది కూడా ఇప్పుడు జరుగుతుంటే, జగన్మోహన్ రెడ్డి తిరిగి మళ్ళీ హిందుత్వం వైపుగా అడుగు వేస్తున్నాడా అనే అనుమానాలు రాకపోతాయా? ఆయనకి పదిహేను రోజులు మరి లండన్లో పర్యటించే అవకాశం ఉన్నప్పటికీ, పూర్తి సమయం కానప్పటికీ, ఎందుకంటే గతంలో చివరి నిమిషం దాకా ఆయన అక్కడే ఉండి వచ్చాడు. కానీ ఇప్పుడు దీపావళికి ముందు రోజు వచ్చేసాడు. వచ్చేసి దీపావళి వేడుకలు చేసుకుంటూ ఫోటోలు తీసి రిలీజ్ చేశారండి. ఇక్కడ అంతా కనపడుతుంది ఏంటంటే ఫోటోలు తీసి రిలీజ్ చేయటం అనే దాని దగ్గర వస్తుంది మ్యాటర్ మొత్తం. ఎక్కడ ఆయన ఏం పూజలు చేసుకున్నా, ఏ మతంలోకి మారినా, ఏ రకమైన బిజీ చేసుకున్నా ఎవరికైనా అభ్యంతరం లేదు. ఎందుకంటే మిగతా నాయకులు కూడా రాజకీయానికి కులం లేదు మతం లేదన్నట్టు రాజకీయ నాయకులు అన్ని రంగులు ఎత్తుతారు. మిగతా చాలామంది చంద్రబాబు నాయుడు అయినా కానీ, పవన్ కళ్యాణ్ అయినా కానీ, లోకేష్ అయినా కానీ, TDP లో ఉన్న నాయకులైనా, జనసేనలో ఉన్న నాయకులైనా, BJP లో వాళ్ళైతే తక్కువ కనిపిస్తారు. ఎందుకంటే మిగతా అన్ని సెక్యులర్ పార్టీలు అని పేరు ఉన్నాయి కాబట్టి రంజాన్ రాగానే ఇలా ఏదో నమాజు అసలు ఇతనే చదివేసి రోజు ఐదు పూట్ల నమాజ్ చదివేవాడికి మళ్ళీ ఇలా ఒక ఫోజు పెట్టి దాన్ని పోస్టర్ల నిండా వేసేసుకుంటాడు, నెత్తిన ఒక టోపీ పెట్టుకొని. లేదు క్రిస్మస్ శుభాకాంక్షలు అని ఇలా చేతులు పెట్టేసుకొని తెగ కళ్ళు మూసేసుకొని జీసస్ మొత్తాన్ని ఈయనే ప్రే చేసేస్తున్నట్టుగా మిగతా నాయకులు, ఎంత కొంచెం హిందుత్వంలో ఉన్న నాయకులైనా కూడా ఇవన్నీ చేస్తారు. ఇది రాజకీయాల్లో డ్రామా. కాకపోతే వాళ్ళు ప్రతిసారి చేస్తారు, అధికారంలో ఉన్నా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నా కూడా.
ఇక వాళ్ళ దీనికి వచ్చేటప్పటికి ఆ పూజల్ని ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయం వచ్చేటప్పటికి ఇక్కడ బాగా తంతన్న విషయం ఏమిటాయి అంటే, ఆయన అధికారం కోల్పోయినప్పుడు ఇలాంటివి అన్నీ చేస్తాడు, అధికారంలో ఉన్నప్పుడు ఏమీ పట్టించుకోడు. మరి ఆయన ఇప్పుడు వెంకన్న స్వామి గుడికి వెళ్తాను అని మంకు పట్టు పట్టు కూర్చోవటం కానీ, అప్పుడు అక్కడ బిఆర్ నాయుడు లేకపోతే తెలుగుదేశం పార్టీ నాయకులు ఖచ్చితంగా ఇక్కడ డిక్లరేషన్ ఇవ్వకుండా మేము రానియమని వాళ్ళు ముందుగానే ఏది పడితే అది గోల్ చేయటం కానీ, జగన్మోహన్ రెడ్డి కూడా ఇస్తాను ఏమిటంటే డిక్లరేషన్ పెట్టే వెళ్తాను అని అనకుండా చూడండి ఏ రకంగా వీళ్ళందరూ వేధిస్తూ ఉన్నారో ప్రతిపక్ష నాయకుడిని అని చెప్పే ప్రయత్నం చేయటం కానీ, ఇది దీని అంతట్లో డ్రామా కనపడుతుంది తప్ప, సరే డిక్లరేషన్ మీద సంతకం పెడతానని జగన్మోహన్ రెడ్డి ఎందుకండు, అంతకుముందు నేను పెట్టలేదు కదా, ఇప్పుడే పెట్టాలా, నేను సీఎంగా ఉన్నప్పుడు నేను పెట్టకుండానే వెళ్ళాను కదా అన్నాడు. అంటే ఇప్పటికీ డిక్లరేషన్ మీద సంతకం పెడతానని ఏం అండు, ఎందుకంటే ఇదంతా ఒక కాంట్రవర్సీ చేయటానికి. అందుకని జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ప్రతిపక్షంలోకి వచ్చిన ప్రతిసారి ఆయన హిందువుగా ఉంటాడు, అధికారంలోకి రాగానే పక్కా క్రైస్తవుడు అయిపోతాడు. ఇక్కడే కొడుతుంది మొత్తం ఈ వివాదం అంతా ఇక్కడే వస్తుంది. ఎందుకని జగన్మోహన్ రెడ్డి మీదే ఇలాంటి వివాదాలు వస్తాయి అంటే ఆయనే చేస్తున్నాడు కాబట్టి, ఆయన చేసేదానికే ఇవన్నీ వస్తున్నాయి. వీటన్నిటినీ చూసుకున్న తరువాత ఆయన ఖచ్చితంగా ఇప్పుడు హిందుత్వం ఓట్లను కోరుకున్న రోజును హిందువులని ఆకట్టుకునేటానికి చేసిన ప్రయత్నాల మీదను ఆయనకి అధికారం లభిస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన క్రిస్టియన్ స్వభావాన్ని చూపించటం మూలానో లేకపోతే ఏది లేకుండా అటు హిందువుల్ని ఇటు క్రిస్టియన్లు అందరినీ వదిలేయటం మూలానో ఏదో రకంగా మళ్ళీ అధికారం పోతుంది. సంపాదించింది ఒకసారి అయినా ముందు వచ్చినప్పుడు ఈ డ్రామాలు వేసినప్పుడు అది వచ్చింది, అధికారం కోల్పోయిన తర్వాత మళ్ళీ ఆ డ్రామాలు వేస్తుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలంటే అందుకు కారణం హిందుత్వం తప్ప క్రైస్తవ్యం కాదు అని నేను చేసిన డిక్లరేషన్కి పూర్తి న్యాయం జరుగుతుంది కదా.